సో ఇది ఖచ్చితంగా నేను అరెస్ట్ల సెకండ్ రౌండ్ అనేది కేవలం లిక్కర్ కేసులోనే కాదు, వైసీపీకి సంబంధించిన అరెస్టులో ఇది ఒక సెకండ్ రౌండ్ జరగబోతుంది. మిథున్ రెడ్డి అక్కడి దాకా వెళ్ళటము, అది అది కొట్టేయటము. వల్లభనేని వంశీ పరిస్థితి కూడా అంతే అయింది కదా. వల్లభనేని వంశీ కూడా అక్కడ గ మైన్స్ గనులకు సంబంధించినటువంటి దాంట్లో పూర్తి ఉపశమనం అక్కడ లభించలేదు, విచారించమన్నారు. సో విచారించి హైకోర్టు మళ్ళీ మేము ఇంతకుముందు చెప్పింది సరైందని చెప్తే వంశీని కూడా అరెస్ట్ చేయొచ్చు. పేర్ని నాని మొన్న చేసిన కామెంట్స్, రప్ప రప్ప రాత్రి కన్ను సైగ చేస్తే అయిపోవాలి, ఈ కామెంట్స్ ఉన్నాయి కదా, వీటి మీద పెట్టిన కేసులో కూడా హైకోర్టు సీరియస్గా రియాక్ట్ అయింది. మీరు ప్రజాప్రతినిధులు ఏదంటే అది మాట్లాడితే ఎట్లా అని వాళ్ళు మళ్ళీ వాయిదా వేశారు జూలై ఇరవై రెండుకు. అంటే ఇప్పుడు ఏమి ఇవ్వలేదు కాబట్టి ఈ లోపల వీళ్ళు చర్య తీసుకోవచ్చు, లేకపోతే ఇరవై రెండు వరకు కూడా ఆలోచించవచ్చు. ఆ ఎమ్మెల్యే అక్కడ ఆయన మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి, ఆయన మీద అయితే చాలా ఆగ్రహం వ్యక్తం చేసి ఇలా అవమానకరంగా మాట్లాడతారు అది ఇది అని ఆయనకు కూడా ముందస్తు బెయిల్ ఏమి ఇవ్వలేదు.
నలభై.
కాబట్టి ఇవన్నీ కూడా అంటే ఇన్ని వరుసగా ఇన్ని వచ్చినట్టయితే వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన చాలామంది కీలక నాయకులు ఈ కేసుల్లో జైలుకు వెళ్ళే అవకాశం, ఒక్కసారిగా ఇంతమంది వెళ్తే ఆ పార్టీ యొక్క స్థైర్యం మీద పడే ప్రభావం అన్నది ఒక ప్రశ్న.